Hello friends, welcome to Kostha kitchen. ఈరోజు ఎంతో రుచికరమైన miriyala rasam చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మన తెలుగింట ప్రతి ఇంటిలో మిరియాలు ఖచ్చితంగా ఉంటాయి. వీటిని ఏ వంటకంలో వేసినా దాని టేస్ట్ని రెట్టింపు చేస్తాయి. miriyala rasam అయితే చాలామంది ఇష్టంగా తింటూ ఉంటారు. ఒక్కసారి నేను చేసిన విధంగా చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా తెలుస్తుంది. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు ఇలాంటి వంటలు ఎన్నో చాలా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తా. ఇంకా తయారు చేసే విధానంలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించి దాని మీద 6 గ్లాసుల వాటర్ పోసిన కడాయి పెట్టండి. దానిలో ఒక ఉల్లిపాయను చీరికలుగా చేసి వేయండి. తరువాత 3 పచ్చిమిరపకాయలను చీరికలుగా చేసి వేయండి. ఆల్రెడీ కడిగి పెట్టుకున్న పెద్ద నిమ్మకాయ సైజు చింతపండును కూడా వేయండి. 1 ఇంచు అల్లంను ముక్కలుగా చేసుకుని వేయండి. 1.5 స్పూన్ ధనియాలు వేయండి. అర స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి కలపండి. అవన్నీ బాగా మరుగుతున్నాయి అన్నప్పుడు ఒక 2 స్పూన్ మిరియాలను వీడియోలో చూపించిన విధంగా దంచుకుని వేసుకోండి. అలాగే 2 కరివేపాకు రెబ్బలు కూడా వేయండి. ఒక చిన్న కట్ట కొత్తిమీరను కూడా వీడియోలో చూపించే విధంగా తుంచుకుని వేసుకోండి. వాటన్నిటిని బాగా కలిపి అలాగా ఒక 5 మినిట్స్ బాగా మరగనివ్వండి. వింటర్ సీజన్లో అయితే చాలా ఎక్కువగా ఈ miriyala rasam చేసుకుంటూ ఉంటారు. ఎందుకు అంటే దీని ఆరోగ్య ప్రయోజనాలు అన్నీ ఉన్నాయి. మరి నల్ల మిరియాలను శతాబ్దాలుగా మన వంటలో వాడుతున్నాం. ఇది మన జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. జలుబు, మలబద్ధకం లాంటివి మటుమాయం ఈ రసం తీసుకుంటే. అన్నీ ఉన్నాయండి దీనివల్ల ప్రయోజనాలు.
అవన్నీ బాగా మరిగిన తర్వాత కడాయి పక్కకు తీసి దాని మీద తాలింపు పాన్ పెట్టి పాన్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి వేడెక్కిన తర్వాత అర స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, ఒక 6 ఎండుమిర్చి, కొంచెం inguva వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు ఈ తాలింపంతా ఆల్రెడీ పక్కన పెట్టుకున్న రసంలో వేసి కలపండి. అంతే అండి, గుమగుమలాడే miriyala rasam రెడీ. ఈ miriyala rasam వేడివేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుంది అబ్బా. ఈ రసంని డైరెక్ట్గా గ్లాసులో కూడా పోసుకుని తాగవచ్చు, అంత బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you. Thank you for watching.